హరే శ్రీనివాస. దేవీ నవరాత్రుల్లో అమ్మవారు కాత్యాయని దేవిగా పూజలు అందుకుంటారు. దానికి సంబంధించిన దేవి కథ. ఒకసారి కాత్యాయన మహర్షి అనే మహర్షి ఉండేవాడు. ఆయన శివపార్వతుల అనురాగ భక్తుడు. ఎన్నో సంవత్సరములు తపస్సు చేస్తూ ఒక కోరికతో దేవతలను ప్రార్థించాడు. అమ్మా, నా వంశంలో పుట్టి రాక్షసుల్ని సంహరించి లోకానికి శాంతి కలిగించు అని. అప్పుడు అద్వితీయమైన శక్తి ఆయన యాగకుండము నుండి వెలువడింది. ఆ శక్తి కాంతిలీనమవుతూ వెలిసిన దివ్య రూపం ఆయన కూతురులా జన్మించింది. మహర్షి ఆ బాలికను తన పుత్రికగా స్వీకరించి, నీవు నా వంశంలో పుట్టావు కాబట్టి నీ పేరు కాత్యాయని అని నామకరణం చేశాడు. కాలం గడిచింది. అప్పట్లో భూమికి భారంగా మారిన మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను కూడా జయించి భయపెడుతున్నాడు. అందరూ ఆ అమ్మవారిని ప్రార్థించారు. అప్పుడు కాత్యాయని రూపంలో వెలిసిన ఆ శక్తి మహిషాసురుని సంహరించి లోకానికి మళ్ళీ శాంతి ధర్మం తెచ్చింది. ఆ రోజు నుండి ఈ అమ్మవారిని మహిషాసురమర్దిని కూడా పిలుస్తారు. ఆమెను శక్తి స్వరూపిణి, కష్టాలు తొలగించేవారు, వరాలు ప్రసాదించేవారని అందరూ ఆరాధించసాగారు. ఆరవ రోజు ఈ భక్తులు అమ్మవారిని పసుపు రంగు వస్త్రాలతో పూజిస్తారు. ముఖ్యంగా యువతులు కాత్యాయని దేవిని ప్రార్థిస్తే మంచి భర్త ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ రోజున అమ్మవారికి పులిహోర లేదా అరటికాయ వంటకం, చలికిడితో చేసిన వంటకం సమర్పిస్తారు. అది సమర్పించిన భక్తులకు ఆరోగ్యం, మంగళకార్యాలు, శాంతి, సంపద లభిస్తాయి. కాత్యాయని దేవిని పూజించిన వారికి మంగళ దోషాలు తొలగుతాయి, కుటుంబంలో సౌఖ్యం వస్తుంది, రోగాలు తొలగుతాయి, ఆశించిన వరప్రాప్తి కలుగుతుంది. ఇది ఆరవ రోజు కాత్యాయని దేవి పూజ మహిమ కథ. జై దుర్గే.